ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మ్యాంగో పిక్కలు పెడుతున్నా. అది పిక్క లేకుండా అనమాట. అది వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, కానీ మధ్యలో నుంచి వాయిస్ ఓవర్ అయితే ఉంటుంది. సో చూడండి వీడియో మొత్తం కంప్లీట్గా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నార్మల్గా వన్ మంత్కి ఉండడానికి మ్యాంగో పిక్కలు పెడుతున్నాను అనమాట. ఇది నేను ఫస్ట్ టైం పెడుతున్నా. మా అత్త ఎప్పుడు పెడుతుంది, కానీ నేను పెట్టడం ఫస్ట్ టైము. సో దీనికైతే నేను మామిడికాయ ముక్కల్ని ఇంత చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకున్నా. అంటే ఇది పిక్క I mean బొచ్చ లేకుండా పెట్టడం అనమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా అనమాట. అండ్ కొంచెం కారం తీసుకున్నా, కొంచెం సాల్ట్, ఇది వచ్చేసి మెంతులు కొంచెం పౌడర్ చేసుకున్నా, కొంచెం పసుపు అండ్ కొంచెం ధనియాల చీచి ధనియాల కాదు జీలకర్ర, తర్వాత ఆవపిండి, కొన్ని వెల్లుల్లిపాయ ముక్కలు, కొంచెం పల్లి విత్ దాన్ని ఏమంటారు పల్లి నూనె, ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకా కొంచెం పచ్చళ్ళలోకి పచ్చళ్ళలోకి వేయడానికి ఇది కొంచెం తాలింపు చేసి ముందే పెట్టుకున్నా. దీంట్లో కొంచెం కరివేపాకు, వెల్లిపాయలు, కొంచెం పోపు దినుసులు వేసాను. ఇది కూడా పచ్చని పల్లీల నూనెతోటే చేశాను అనమాట. సో పచ్చడి ఎట్లా ప్రిపేర్ చేస్తారో చూద్దాం ఒకసారి. ఇదైతే ఒకటి ఎంటీ బౌల్ తీసుకున్నా. దీంట్లోకి అయితే మా మ్యాంగో పీసెస్ అన్నీ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసేసిన. చెయ్యి పెడితే మళ్ళీ ఇప్పుడు మొహం కడుక్కునేటప్పుడు వాటికి కష్టమవుతుందని చెయ్యి ఏం పెట్టట్లేదు. దీంట్లోకి నేను కొంచెం పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకొని లైట్గా కలుపుకుంటున్నా. దీంట్లోకి మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి, ఎందుకంటే మళ్ళా ఇంత వేసావు అంత వేసావు అంత పసుపు అంత ఉప్పు ఎందుకు వేసావు అని మీరు నన్ను అడగవచ్చు. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వన్ టూ డేస్ చూసి మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. నాకు ఇంత పట్టుద్ది అని నాకు తెలుసు, ఎందుకంటే మేము సాల్ట్ కొంచెం ఎక్కువనే తింటాం. సో దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. తర్వాత కొంచెం మెంతిపిండి లైట్గా వేయించాను అనమాట దాన్ని కూడా నేను. తర్వాత కొంచెం జీలకర్ర పిండి, ఇవన్నీ కూడా నేను ఫస్టే వేయించుకొని పట్టుకున్నాను అనమాట, కచ్చపచ్చగా దంచుకున్నా. తర్వాత కొంచెం ఆవపిండి, దీంట్లోకి కొన్ని వెల్లిపాయలు వేసుకుంటున్నా. యాక్చువల్ నూనె పోసిన తర్వాత వేస్తారు, నా దగ్గర ఉన్న వాటితోటే నేను పెట్టుకుంటున్నా, సపరేట్గా కొని అయితే ఏం పెట్టుకోవట్లేదు. సో వీటిలోకి లైట్గా వెల్లిపాయ ముక్కలు వేసుకున్నా. అదే వెల్లిపాయ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాలేండి, అవి కూడా ఉన్నాయి, నూనెలో వేసాను అవి. దీంట్లోకి కారం వేసుకుంటున్నా. మనం కారం వేసే దాన్ని బట్టే మనకి గ్రేవీ అనేది వస్తుంది అన్నమాట. సో అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంది, మనం ఎంత కారం వేసుకోవాలి అనేది. మనకి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవడమే బెస్ట్. మళ్ళీ కారం కూడా సరిపోకపోతే ముక్క పులుపు పులుపు వచ్చేస్తుంది. నేనైతే నాకు ఇంత చేయడం వస్తుంది కాబట్టి నేను ఇంతే చేసుకుంటున్నా, నేనేం పెద్ద పెద్ద జాడీలోకి చేస్తలేను, కొంచెమే చేసుకుంటున్నా. కొంచెం చేస్తున్నా కాబట్టి మంచిగానే వస్తుందని నేను అనుకుంటున్నా. ఇది కూడా రెండు మూడు వీడియోలు యూట్యూబ్లో చూసే చేస్తున్నా, నా సొంతంగా నేనేం పురాతన కాలం నాటి వాళ్ళని అందరిని అడిగి చేసుకోవట్లేదు. దీంట్లోకి నేను పల్లీల నూనె వేస్తున్నా. వీడియో మధ్యలో డిస్టర్బ్ అయింది, మా నాన్న ఫోన్ చేసిండు, సో అందుకే డిస్టర్బ్ అయిందనమాట. ఇదైతే కొంచెం ఇంకా నూనె పట్టేలాగా ఉంది, నేను నూనె అయితే తర్వాత పోసుకుంటా, కానీ సరిపోతుంది మనకు. కొంచెం నూనె ఎక్కువ, నేను కొంచెం రైస్లోకి నూనె ఎక్కువ వేసుకుంటా కాబట్టి సో కొంచెం నూనె మళ్ళీ తర్వాత అయినా పోసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. దీంట్లోకి మనం ఇప్పుడు ఇది ఆల్రెడీ చల్లార పెట్టుకున్నా కాబట్టి పోపు దీంట్లోకి వేసుకోవాలి. ఇది వేసేసుకొని కొంచెం సేపు కలిపేసి పక్కకు పెట్టుకుంటే, అంటే ఇది ఇప్పుడే తినడానికి పనికి రాదండోయ్, మళ్ళీ అట్లా ముందే ఆ పెట్టేసినాం తినేసినాం అంటే బాగోదు. ఇది త్రీ డేస్ అయినా కూడా త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ తినాలి. సో ఇప్పుడైతే దీన్ని కలుపుకొని మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇదే నా మామిడికాయ పచ్చడి. మీకు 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 ఒకటి చెప్పాలా, మా ఇంటి పేరు, I mean మా నాన్న వాళ్ళ ఇంటి పేరు మామిడి, అందుకే నాకు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకు దీన్ని చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. సో నేనైతే ఇది వేరే వాళ్ళకి పెట్టి వాళ్ళు తినేటప్పుడు నే మేము చూపిస్తాను, మా మా అత్తయ్య వాళ్ళకి పెట్టి చూపిస్తాను. వాళ్ళు యాక్చువల్గా నేను పికల్స్ పెడితే వాళ్ళ వాళ్ళకి చాలా ఇష్టం. సో ఇదే అండి వీడియో, చూడండి. కొంచెం అయితే టేస్ట్ చేయాలనిపిస్తుంది, చేస్తున్నా. అది పులుపు తెలుస్తుందండి, చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఖచ్చితంగా మీకు కూడా తీసుకొస్తాను. I mean నా ఫ్రెండ్స్ చాలామంది అయితే చూస్తున్నారు వీడియోస్, అడుగుతున్నారు. మొన్న మ్యాంగో చెట్టు దగ్గర వీడియో చేశాను కదా, దానికి మ్యాంగోస్ మాకేయి అని చెప్పేసి అడిగారు. చూడండి నూనె కూడా ఎలా పైకి వస్తుందో. సో మనకు తెలిసి నాకు తెలిసి అయితే నూనె కూడా పొయ్యక్కర్లేదు. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. నా వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా గురించి చాలా బాగా అడుగుతున్నారు, ఇంకా అన్ని వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది, ఖచ్చితంగా మీకు నచ్చుద్ది. చూస్తేనే నోరూరిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటా త్రీ డేస్ తర్వాత, అది కూడా మీకు వీడియో పెడతా. సో ఈ వీడియో అయితే ఇంతే, బాయ్ ఫ్రెండ్స్. అండ్ దీన్ని ఇట్లాగే ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ బాయ్ అని చెప్పి మళ్ళీ వచ్చిన, ఎందుకంటే మళ్ళీ ఇట్లానే పెట్టుకుంటుందా అని అడగొచ్చు. ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేస్తాను నేనైతే. చూద్దాం త్రీ డేస్ తర్వాత అయితే.